హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి కాకరకాయ ఫ్రై చేసిన ఫ్రెండ్స్. మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఇలా కాకరకాయ ఫ్రై చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. మనం ఫంక్షన్లో ఎలా చేస్తామో అలాగే ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను నల్ల కాకరకాయలు తీసుకున్నాండి, ఒక హాఫ్ కేజీ తీసుకున్నా. ఈ కాకరకాయలు మొత్తం పైన ఇలా చూడండి బరకగా ఉంటుంది కదా, ఇది మొత్తం ఇలా గీకేసుకోవాలి. మన ఆలుగడ్డ గీకే దాంతో ఇలా మొత్తం గీకేసుకుంటే చేదు అనేది పోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం గీకేసుకున్నాక నీట్గా కట్ చేసుకోవాలి సన్నగా. ఈ సైజులో కట్ చేసుకున్నా నేనైతే, ఇట్లా రింగ్స్ లాగా కట్ చేసుకున్నా. ఏమైనా స్వీట్స్ ఉంటే తీసేసుకోండి, నాకైతే ఒకటో రెండో ముదిరినే ఉన్నాయి, తీసేసుకున్నా. ఇవైతే ఫ్రెష్ కాకరకాయలు బాగున్నాయి. ఇలా పీసెస్ కట్ చేసుకున్న తర్వాత వీటిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం. ఆయిల్లో ఫ్రై చేసుకొని మంచిగా కాకరకాయ ఫ్రై చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి, అసలు చేదు అనేది ఉండదు. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు వీటిని అయితే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. మనం కాకరకాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే బాగా నూనె హీట్ ఎక్కిందా చూసుకొని కాకరకాయ ముక్కలు నూనెలో వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా బాగా రెడ్ కలర్ వచ్చి కరకరలాడేంత వరకు ఈ కాకరకాయ ముక్కల్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కరకరలాడేంత వరకు ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చేదు ఉండదు, టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుందండి ఇట్లా కాకరకాయలు చేసుకుంటే. చూడండి ఇట్లా మంచి కలుపుకుంటూ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎట్లా అంటే మనకు కాకరకాయలు కరకరలాడేటట్టు. ఇప్పుడు చూడండి ఎంత బాగా అయినాయో. ఇప్పుడైతే నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను కాకరకాయ ముక్కల్ని మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని నేను ఇంకో వాయి కూడా వేసుకుంటున్నాను. ఇలా ఒక వాయి తర్వాత ఒక వాయి ఎన్నైనా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవచ్చు. ఇవి కూడా మంచి ఫ్రై అయిపోయినది ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నా. తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లోకి అయితే కొన్ని పల్లీలు కూడా వేసుకుంటున్నాండి నేను. ఒక గుప్పెడు పల్లీలు వేసుకుంటున్నా. ఇలా పల్లీలతో బాగుంటుంది ఈ కాకరకాయ ఫ్రై అయితే. మంచిగా ఈ పల్లీలు కూడా లోపల పలుకు కూడా మంచిగా వేగేలాగా మాడకుండా చూసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా అనుకుంటూ స్టవ్ మంట తగ్గించుకొని ఇవన్నీ పల్లీలు కూడా ఇలా మంచిగా ఫ్రై కాగానే తీసేసుకోండి. అదే గిన్నెలోకి మొత్తం తీసేసుకోండి. ఇప్పుడైతే అదే ఆయిల్లోకి కరివేపాకు కూడా వేసుకోండి. నేనైతే ఇంత కరివేపాకు వేసుకున్నాను, చాలా టేస్ట్ ఉంటుందండి ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇవన్నీ చేసుకొని మంచిగా చేసుకుంటే.
ఇవన్నీ గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు ఎల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకుందాం. కాకరకాయ కర్రీలోకి అయితే, ఈ ఫ్రైలోకి అయితే ఎల్లిపాయ కారంతో టేస్ట్ వస్తుంది కాబట్టి మనం కాకరకాయ ఫ్రైకి ఎంత కారం కావాలో అంత తీసుకొని కారం, జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని ఎల్లిపాయలు పొట్టు తీయకుండానే వేసేసుకుందాం. ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే చూడండి ఎల్లిపాయ కారం రెడీ అయిపోయింది. ఈ కారం అయితే ఉట్టి కారం కూడా వేడివేడి అన్నం వేసుకొని తినొచ్చు, అంత టేస్ట్ ఉంటుందండి. ఇదైతే కొంచెం తీసి పక్కకు పెట్టేసుకొని వేడివేడి అన్నం వేసుకొని తినొచ్చు. ఎప్పుడైతే తాలింపు కోసం అదే ఆయిల్లో పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోండి, తగినంత పసుపు కూడా వేసుకోండి. వేసుకొని మనం కాకరకాయలు, పల్లీలు, కరివేపాకు ఇవన్నీ ఫ్రై చేసుకుని మొత్తం ఈ తాలింపులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం మగ్గింది అనుకున్నప్పుడు ఎల్లిపాయ కారం కూడా కాకరకాయ ముక్కలలో వేసేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంతే అండి, టేస్టీ టేస్టీ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం వేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే మాటల్లో మాట్లాడుకోవడాలి, అంత టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. కరకరలాడుతూ మంచి పల్లీలతో ఎల్లిపాయ కారంతో టేస్ట్ అయితే అసలు అద్దరిపోద్ది. మా ఇంట్లో వాళ్ళైతే ఇదైతే ఇష్టంగా తినేస్తారు, చాలా చాలా బాగుంటుంది. కాకరకాయలు చేదు ఉండవు, టేస్ట్ ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్గా. ఇవన్నీ ఫ్రై చేసుకుంటే కరకరలాడే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. నేనైతే ఇలా చేసిన ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక రెసిపీతో కలుద్దామా మరి. బాయ్ అండి. నచ్చితే లైక్ ఇవ్వండి. ఓకే.